ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆ అమ్మవారి కరుణా కటాక్ష సిద్ధిరస్తుగా మనం ఈ వీడియోలో
హస్త, చిత్త, స్వాతి
ఈ నక్షత్రాల వారికి సరిపోయే అంటే శుభం కలిగించే nakshatralu ఏవి అంటే, వివాహం చేసుకోవాలి అంటే ఏ నక్షత్రం వారిని వివాహం చేసుకుంటే జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది, ఏ నక్షత్రంలో గృహప్రవేశం చేస్తే సుఖప్రదమైన జీవితం లభిస్తుంది, తొలిసారిగా ఉద్యోగానికి ఏ నక్షత్రం నాడు వెళితే బాగుంటుంది, ఇలాంటి ముఖ్య విషయాలు అన్నీ ఎప్పుడు చేస్తే శుభం కలుగుతుంది అని తెలుసుకునే వరుస క్రమంలో
ఐదవ భాగంలో మనం హస్త, చిత్త, స్వాతి నక్షత్రాల గురించి తెలుసుకుందాం.
నేను ఇంతకుముందు Tara Balam ఎలా చూడాలి అనే వీడియో కూడా మన ఛానల్లో పెట్టి ఉన్నాను. మీరు గనక ఆ వీడియో చూస్తే మీరే సులభంగా ఇతరులకు Tara Balam చెప్పగలరు. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు
మీకు గనక
వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్, ఒక షేర్ చేయండి, మీ సపోర్ట్నివ్వండి. ఇక స్టార్ట్ చేద్దాం.
మనకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ముందు నాలుగు భాగాల్లో మనం అశ్విని నుండి ఉత్తర నక్షత్రం వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో ముందుగా మనం హస్త నక్షత్రం వారికి శుభం కలిగించే నక్షత్రాలు ఏమిటో చూద్దాం. హస్త నక్షత్రం వారికి మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, ఉత్తర, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, భరణి, కృత్తిక ఈ nakshatralu శుభం కలిగిస్తాయి. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు వీరికి అనుకూలంగా ఉంటారు. ఇక చిత్తా నక్షత్రం వారికి శుభం కలిగించే nakshatralu ఏమిటి చూస్తే గనక ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, రోహిణి ఈ nakshatralu చిత్తా నక్షత్రం వారికి శుభం కలిగిస్తాయి. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు వీరికి అనుకూలంగా ఉంటారు. ఇక స్వాతి నక్షత్రం వారికి పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, భరణి, రోహిణి, మృగశిర ఈ nakshatralu శుభం కలిగిస్తాయి. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు స్వాతి నక్షత్రం వారికి అనుకూలంగా ఉంటారు. ఈ మూడు నక్షత్రాల వారికి కార్యసిద్ధిని, క్షేమాన్ని, సంతోషాన్ని కలిగించే nakshatralu ఇవి.
ఇక రాబోయే వీడియోలో మనం మిగిలిన నక్షత్రాల గురించి తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.